ఏపీలో వచ్చే అసెంబ్లీ ఎన్నికలు అన్ని పార్టీలకి చావో రేవోగా మారిపోయాయి. అధికారం నిలబెట్టుకునేందుకు వైసీపీ చేస్తున్న ప్రయత్నాలకి టీడీపీ, జనసేన నుంచి ఎదురవుతున్న ప్రతిఘటన ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు తెచ్చేలా ఉంది. ముఖ్యంగా గత 4 ఏళ్లలో పవన్ కళ్యాణ్ రాజకీయంగా బలపడ్డం, కాపులు పవన్ కళ్యాణ్ వెనుక క్యూ కట్టడం ఖాయమనే అంచనాల నేపథ్యంలో సీఎం జగన్ వ్యూహం మార్చారు. నిన్న మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ ని ఓ దశా దిశాలేని రాజకీయ నాయకుడిగా, పార్ట్ టైం పొలిటీషియన్ గానే భావించి లైట్ తీసుకున్న సీఎం జగన్ ఇప్పుడు ఎన్నికల వేళ ఆ సాహసం చేయలేకపోతున్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఈసారి పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ ఖచ్చితంగా ఉండబోతుంది అనే నిఘా నివేదికలతో జగన్ అప్రమత్తమయ్యారు. దీంతో ఉమ్మడి గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లోనూ ప్రభావం చూపేలా సరికొత్త వ్యూహం రెడీ చేస్తున్నారు జగన్. పవన్ కళ్యాణ్ ప్రభావానికి ఈ 4 ఉమ్మడి జిల్లాల్లో చెక్ పెట్టేలా సీఎం జగన్ కొత్త ఏడాదిలో కొత్త ప్లాన్ సిద్ధం చేశారు. ఇందులో భాగంగా గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ కి కౌంటర్ గా ఆయన సామాజిక వర్గానికి చెందిన ముద్రగడ పద్మనాభాన్ని రంగంలోకి దించబోతున్న సీఎం జగన్ కృష్ణా, గుంటూరు బెల్ట్ లోనూ వంగవీటి రాధాని ఎంచుకున్నారు. వీరిద్దరిని త్వరలోనే వైసీపీలోకి రప్పించడంతో పాటు వారికి టికెట్స్ కూడా ఇచ్చేలా ప్లాన్ రెడీ చేశారు. అన్ని అనుకున్నట్టు జరిగితే ముద్రగడతో పాటు ఆయన కుమారుడు అలానే వంగవీటి రాధ త్వరలోనే వైసీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు. ఆ తర్వాత వారికి టికెట్స్ ప్రకటిస్తారు జగన్. తాజాగా అంచనాల ప్రకారం ముద్రగడ పద్మనాభం వైసీపీలో చేరాక ఆయన కుమారుడు గిరిబాబుని కాకినాడ ఎంపీగా లేకపోతే ప్రత్తిపాడు, పిఠాపురంలో ఓ చోట ఎమ్మెల్యేగా అవకాశం కల్పిస్తారు. అలాగే వంగవీటి రాధా కోసం విజయవాడ సెంట్రల్ సీటు రిజర్వ్ చేసినట్టు తెలుస్తోంది. ఈ రెండు మార్పులతో పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ ని వైసీపీ బలంగా ఎదుర్కొనేలా జగన్ స్కెచ్ రెడీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం కాపులకే చెందిన ముద్రగడ ఫ్యామిలీ వంగవీటి రాధా రాకతో ఖచ్చితంగా ఈసారి కాపు వర్గం వారి ఓట్లు వైసీపీకే ఉండేలా స్కెచ్ రెడీ చేస్తున్నారు. తద్వారా ముల్లుని ముల్లుతోనే తీసే వ్యూహానికి జగన్ పదును పెడుతున్నారు.